మరొక టాటుతో, మరొక ఉపమానంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఒక ఊరిలో ఒక సన్యాసితో పాటు ఒక శిష్యుడు ఉండేవాడు. అయితే ఆ సన్యాసి ఆ శిష్యుడికి ఒక చోటుకు తీసుకువెళ్ళాడు. ఒక నది వద్దకు తీసుకెళ్ళి అక్కడ ఆధ్యాత్మికమైన బోధలు బోధిస్తున్నాడు. బోధిస్తుండగా ఆ యొక్క గురువు కన్నులు అనేవి ఒక చిన్న జీవి మీద పడింది, చిన్న ప్రాణి మీద. అయితే ఆ ప్రాణి ఏం చేస్తుందంటే చిన్న ఏరు దాటడానికి నదిలో కొట్టుకుపోతుంది అనమాట. అయితే ఆ గురువు అన్నాడు ఆ శిష్యుడికి, ఇదిగో శిష్య, ఆ యొక్క తేలు మునిగిపోతుంది కదా, ఆ ప్రాణి పేరు తేలు, ఆ తేలు మునిగిపోతుంది కదా, ఆ తేలుని రక్షించు అన్నాడు అనమాట. అన్నప్పుడు ఆ శిష్య, ఇదిగో అది దాన్ని పట్టుకుంటే దాన్ని కుడుతుంది కదా, అది ఎలా రక్షించాలి గురువా అన్నప్పుడు, లేదు లేదు నువ్వు రక్షించాలి అంటాడనమాట. అయితే గురువు మాటకి తను పెడచో పట్టకుండా తను ఖచ్చితంగా వెళ్ళి ఆ యొక్క మునిగిపోతున్న తేలుని పట్టుకుంటాడు. పట్టుకొనగానే ఆ తేలు మాట మాటికి మాట మాటికి కుడుతుంది, మాట మాటికి మాట మాట కుడుతుంది. అప్పుడు శిష్య అంటాడు గురువుతో, గురువా ఈ తేలు నన్ను కుడుతుంది అన్నప్పుడు, లేదు లేదు నన్ను రక్షించాలి రక్షించాలి అంటాడనమాట. అయితే అంతే కదా, ఇప్పుడు తేలు అనేది కుడుతుంది. మానవ బుద్ధి ఎటువంటి బుద్ధి అంటే రక్షించే బుద్ధి. ఇదిగో మానవులను మనము, ఆధ్యాత్మికులను మనము ఒక జీవుని రక్షించాలి కదా. అయితే తేలు అనేది తను కుట్టే బుద్ధిని తను మానుకోలేనప్పుడు మానవ జాతి ఎందుకు రక్షించే బుద్ధిని మానుకుంటుంది అంటాడనమాట. అయితే మంచి దీనిలో చిన్న ఉపమానం, మంచి అర్థం ఏమిటంటే, అవును కదా, తేలు తన కుట్టే బుద్ధిని తను మానుకోలేనప్పుడు మానవ బుద్ధి ఎందుకు రక్షించలేకపోతుంది? రక్షించవలసిన రక్షణ ఎందుకు రక్షించలేకపోతున్నాడు అంటే, యేసుక్రీస్తు ఆ రోజు కూడా సిలువ వేయడానికి వచ్చినప్పుడు మానవులందరూ కూడా యేసుక్రీస్తుని సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్తారు. అంతే కదా, మానవ బుద్ధి ఎటువంటి బుద్ధి అంటే కుట్టే బుద్ధి, ఇతరులకి కుట్టే బుద్ధి మానవ బుద్ధి. కాబట్టి యేసుక్రీస్తే ఆ రోజు పరమం వీడి భూలోకం దిగి వచ్చినప్పుడు మానవులందరూ కూడా దైవ కుమారుని ఎరగక మానవులు ఏం చేశారంటే యేసుక్రీస్తుని కుట్టారు. యేసుక్రీస్తు తన ధర్మం తను సాధించినప్పుడు తన ధర్మం తను చేయాలి కదా, రక్షించే తన ధర్మము. యేసు ధర్మం ఏమిటి? రక్షించే ధర్మము. తన ధర్మము తను సక్రమంగా చేసినప్పుడు మానవులు ఏం చేస్తున్నారు? ఒక పక్క కుడుతున్నారు, కుడుతున్నారు. కాబట్టి యూదా సామ్రాజ్యానికే కాకుండా ఇటు ఇశ్రాయేలు వారు కూడా ఈ దేవుడు అయి ఉన్నాడు. మన ఇక్కడ ఏం గమనించాల్సి ఉంది అంటే, మనము కూడా మన బుద్ధి మార్చుకొని యేసుక్రీస్తు వలె మనం ఆధ్యాత్మికంగా మనం నడుచుకోవాలనేసి ఈ యొక్క పాఠ్యాంశం.